వనపర్తి జిల్లా శ్రీరంగపురం మండల నాగరాల గ్రామానికి చెందిన పులేందర్ తన భార్య గంధం స్వాతి, కూతురు గంధం అశ్వితతో కలిసి నాగరాల గ్రామం నుండి శ్రీరంగపురం మండల కేంద్రానికి ఆసుపత్రిలో చూయించుకునే నిమిత్తం వెళ్తున్న క్రమంలో నాగరాల గ్రామం మొదటి సెంటర్ దగ్గర బైకు అదుపు తప్పి కింద పడడంతో వెనుక వైపు వస్తున్న కాంక్రీట్ మిషన్తో కూడిన బొల్లోరో వాహనం వాళ్ళపై నుండి వెళ్లడంతో పులేందర్ భార్య స్వాతి, కూతురు అశ్విత అక్కడికక్కడే మృతి చెందగా తండ్రి పులేందర్ తీవ్ర గాయాల. ఈ ఘటనతో కోపాదిక్తులైన బాధిత కుటుంబీకులు గ్రామస్తులతో కలిసి ఆందోళన చేపట్టడంతో తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. స్థానిక ఎస్ఐ, సిఐ నష్టపరిహారం ఇప్పిస్తామని నచ్చ చెప్పడంతో గ్రామస్తులు ఆందోళన విరమించారు.
అయినా వాడు సైడ్ ఇవ్వలేదు. వాడి ముందర అది ఉంటుంది, అది తాకింది సారు.
మధ్యలో మిల్లర్ మధ్యలో
అంటే కొంచెం ముందుకు అయిన తర్వాత నడుమ తాకింది. ఇంకా చోట్ల
ఏం చేస్తాం, నీ అదృష్టం.
ఆయన చూసుకుంటాడు అన్ని.
పిటిషన్.
అన్నీ ఆయన తోలుకొచ్చి ఇప్పిస్తాడు ఎవరితోనో.
ఉండండి
అన్న కొద్దిగా దయచేసి ప్లీజ్ ఏమనుకోవద్దు.
ఉండండి, ఇంకా తప్పదు.